అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే రాశుల్లో vruschika rasi, vruschika rasi వారికి అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. చాలా ఆనందంగా ఉంటారు. ఆదాయానికి లోటు ఉండదు. ఆదాయం చక్కటి ఆదాయం వస్తుంది. దాన్ని చక్కగా వినియోగిస్తారు. ఇంట్లో చక్కటి చక్కటి శుభకార్యాలు చేస్తూ ఉంటారు. ఉల్లాసమైనటువంటి జీవితాన్ని ఫిబ్రవరి నెల మొత్తం కూడాను వృశ్చిక రాశి వారు పొందుతారు. అయితే ఇక్కడ వీరి చేసేది ఏందయ్యా అంటే తొందరపాటు. అన్నీ తొందర తొందర చేసేయాలి, తొందర తొందరగా అయిపోవాలి, అది అయిపోయిందా నెక్స్ట్ ఇది ఇది కూడా తొందరగా అయిపోవాలి. ఇలా ఉన్నటువంటి ఆరాటం ఏదైతే ఉందో దాన్ని తగ్గించుకోండి. తొందర తొందరగా తినాలి, తొందర తొందరగా పడుకోవాలి, తొందర తొందరగా ఉరుకులు పెట్టాలి, ప్రతిదీ కూడా తొందరే. ఆలోచన శక్తి కాస్త మందగించేది కనపడుతూ ఉంది. కాబట్టి అంటే తినటము తొం తినటము తొందర తొందరగా తింటే పర్వాలేదు, తొందరగా తింటే పర్వాలేదు, తొందరగా పడుకోవాలి, తొందరగా ఉండాలి అనేది కాదు. ఏ సమయానికి తినాలి, ఎంత తినాలి, ఎంతసేపు పడుకోవాలి, ఏ సమయానికి పడుకోవాలి, ఇటువంటి అన్నీ కూడాను ఆలోచించాలి. ఆలోచించకపోతే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. చూసుకోండి, వృశ్చిక రాశి వారికి కాస్త ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహించండి. తద్వారా మంచి జరుగుతుంది తప్ప అన్నీ తొందరగా అయిపోవాలి, తొందరగా చేసేయాలి, బాధ్యత తీర్చుకోవాలి, తొందరగా బాధ్యత బాధ్యత తీర్చుకోవాలి మంచిదే, కానీ తొందరగా బాధ్యత తీర్చుకోవాలి, ఓ పని అయిపోతుంది అన్న దాంతో ఆలోచన మందగించి, ఉదాహరణకి అమ్మాయి వివాహం చేయాలి అనుకున్నాం, తొందర చేసేద్దాం అని చెప్పేసి ఆ తొందరపాటులో ఏదో సంబంధం వస్తుంది, బాగానే ఉంది, ఆస్తిపాస్తి బాగానే ఉంది, అబ్బాయి చూడటానికి బాగానే ఉన్నాడు, ఇంకేంటి చేసేద్దాం, ఇంత ఇంత ఆస్తి ఉన్నవాడు వస్తే మనకేంటి, కట్నం కూడా తక్కువ తీసుకుంటున్నాడు, ఇలాంటి ఆలోచనలతో అసలు అబ్బాయి ఎట్లాంటి వాడు అనేది మనం పసిగట్టలేకపోతాం. ఆస్తి ఉంది, అందం ఉంది, కట్నం తక్కువ తీసుకుంటున్నాడు, మనం చెప్పిన దానికల్లా ఆ కుటుంబం ఓకే అంటుంది, కానీ అబ్బాయి వ్యసనపరుడు అయి ఉండొచ్చు కదా. ఇలా ఆలోచించండి. అలా ఆలోచించి వివాహాలకు శ్రీకారం చుట్టేటువంటి వారు, వివాహం చేయాలి అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలు చిన్న చిన్న విషయాలనే మర్చిపోతారు. చూసుకోండి.
జాబ్ మంచిది, జాబ్ చేస్తున్నాడు, వాడి చుట్టూ ఉన్నటువంటి సర్కిల్ ఎట్లా ఉంది. అమ్మాయిని చేసుకోవాలన్నా అంతే, అమ్మాయి చక్కగా జాబ్ చేస్తుంది, అన్నీ బాగున్నాయి, కానీ కోపం ఎక్కువ, అది గమనించరు. అప్పుడు ఆ అమ్మాయికి ఆ అబ్బాయితోటే ఉండాలి, తల్లిదండ్రులు అక్కర్లేదు, ఎవరో అక్కర్లేదు, విడికాపురమే ఉండాలి, ఆలోచనలు వస్తే ఉన్న అమ్మాయి, అప్పుడు పరిస్థితి. అట్లా కాకుండా అన్ని రకాలుగా ఆలోచించండి. ఈ తొందరపాటులో చిన్న చిన్న ముఖ్యమైన విషయాల్లో ఈ చిన్న చిన్న విషయాలని మర్చిపోయి బాధ్యత తీర్చుకోవాలి, ఓ పని అయిపోతుంది, ఇటువంటి వాటి వల్ల ఈ రాశివారు మొత్తం కూడాను ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ తొందరపాటు, ఈ ఫిబ్రవరి నెలలో మీరు పడే తొందరపాటు ఏదైతే ఉందో జీవితం మొత్తం కూడా దెబ్బతీస్తుంది. గుర్తుపెట్టుకోండి, జీవితం మొత్తం కూడా దెబ్బతీస్తుంది. కాబట్టి అది కాస్త దృష్టిలో పెట్టుకుని మీరు కనుక ముందుకు వెళ్తే విజయం మీదే కదా. ఎంత బాగుంది చెప్పటానికి. కాబట్టి చెప్పటమే కాదు, ఆచరించడం కూడా. పక్క వారికి వీరు ఇచ్చే సలహాని వీరు పాటించరు, అదొకటి ఈ రాశి వారిలో కనపడుతుంది. పాటించాలి కదా. విద్యారంగము, విద్యారంగం వారి విషయానికి వస్తే విద్య చక్కగా చదువుకుంటారు, బాగుంటుంది. ఈ కష్టపడే ధోరణి ఎప్పటికీ ఉండేట్లుగా చూసుకోండి. ఎక్కువగా కష్టపడండి, కష్టపడే ధోరణి ఎప్పటికీ ఉండేట్లుగా చూసుకోండి. మంచి మార్కులు సంపాదించుకుంటారు. చదువులో అశ్రద్ధ అస్సలు చూపకండి రాశివారు, తద్వారా మంచి జరుగుతుంది. వ్యాపారము అన్ని రంగాలుగా బాగుంటుంది. వ్యాపారం చక్కటి వ్యాపారాన్ని చేసుకుంటారు, చక్కటి ఆనందాన్ని పొందుతారు. కుటుంబాల్లో కూడాను ఈ రాశి వారికి సుఖ సంతోషాలు బాగుంటాయి. కాబట్టి వ్యాపార విషయంలో కూడా ఆందోళన చెందొద్దు. నరదృష్టి అసలే లేదు వ్యాపార విషయంలో వీరికి. ఉన్నట్లుగా మీకు కనపడుతుందేమో కానీ నరదృష్టి అయితే లేదు. కాబట్టి చక్కగా ఆలోచన ఉన్నా చేసుకుంటే మీ తృప్తి కోసం రెమెడీస్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ లేదు, భయపడవలసిన పని లేదు నరదృష్టి విషయంలో వ్యాపారంలో. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారు కూడా అంతే, అనుకున్న పనులు అనుకున్నట్లుగా ముందుకు వెళ్తారు. చక్కగా చకచకా మీకు పనులు అవుతూ ఉంటాయి, పెద్దవాళ్ళ మన్ననలు పొందుతూ ఉంటారు, బాగుంటుంది. మీ పై అధికారుల మన్ననలు పొంది హాయిగా సుఖంగా ఉంటారు. చేతికి చక్కటి డబ్బు వస్తూ ఉంటుంది, అంతా బాగుంటుంది. రాజకీయము రాజకీయం కూడా అంతే. పెద్దవాళ్ళ అంటే మీకంటే పై అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ రాజకీయ పరంగా వారి యొక్క దృష్టికి మీరు వెళ్తారు, వారితో మీరు కలిసిపోతూ ఉంటారు.
తద్వారా మీ పై అధికారుల నుంచి వచ్చే సలహాలు, సంప్రదింపులు, ఆర్థికమైన విషయాలు అన్నీ కూడాను మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మీ యొక్క నియోజకవర్గం కావచ్చు, మీ జిల్లా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మీ రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్ని రంగాలుగా ముందుకు వెళ్తూ ఉంటారు. మీకు ఎక్కడా కూడా రాజకీయ పరంగా ఇబ్బంది లేదు. కానీ తొందరపడవద్దు. ఆ తొందర ఒక్కటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి తొందరపడకుండా రాజకీయం కూడాను జాగ్రత్తగా చేసుకోగలిగితే, అన్నాలు అందరి మన్ననలు పొందగలుగుతూ ఉన్నట్లయితే హాయిగా ఉంటుంది. తొందరపాటు ఒక్కటే రాజకీయం వారికి కూడాను తొందరపాటు అస్సలు పనికిరాదు. అస్సలంటే అస్సలు పనికిరాదు. అది కూడా దృష్టిలో పెట్టుకోండి. ఇక మనము చేసే పనిని ఆలోచిస్తూ చేయండి. ఈ రాశి వారు ఏ పని ఎప్పుడు ఎక్కడ ఎట్లా మొదలు పెడుతున్నాం, ఏం చేస్తున్నాం, అది ఎంత దూరం వెళ్తుంది, ఎలా వెళ్తుంది అనేది ఆలోచించుకోండి. వ్యవసాయం కూడా అంతే, చక్కటి పంట చేతికి వచ్చేది ఎట్లుగా మీరు వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు. అన్ని రంగాలుగా బాగుంటుంది. ఇంట్లో వారి సహకారం కూడా వ్యవసాయ రంగంలో వారికి కనపడుతూ ఉంది. కాబట్టి చక్కటి వ్యవసాయాన్ని చేసుకుని చక్కటి లాభాన్ని పొందుతారు. ఇంతకుముందున్న టెన్షన్స్ ఏవి వ్యవసాయంలో రంగంలో ఉన్నటువంటి వారికి ఉండదు. అంతా సక్రమంగా సాగుతూ ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. కాకపోతే సరైన సమయాన్ని చూసుకుంటూ వెళ్తూ ఉండండి, అంతే. అది ఒక్కటే చెప్పేది. వ్యవసాయ రంగం వారికి చక్కటి అవగాహనతో వెళ్ళండి. మీకు ఇంతకు ముందున్న అనుభవాన్ని చూసుకుంటూ ముందుకు వెళ్ళండి, వ్యవసాయపరంగా బాగుంటుంది. ఇటు రియల్ ఎస్టేటు, రాజకీయము, వ్యాపారము, వృత్తి ఉద్యోగాలు అందరికీ బాగుంది. ఉద్యోగాలు రానటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ సంవత్సరంలో, ఈ ఫిబ్రవరిలో ఖచ్చితంగా ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది. దాంట్లో ఖచ్చితంగా స్థిరపడతారు, ఎటువంటి సందేహము లేదు, స్థిరపడతారు. అక్కడి నుంచి కొంతమంది ఏం చేస్తూ ఉంటారు అంటే అంతకంటే మంచి ఉద్యోగాన్ని వెతకాలి అని చూస్తూ ఉంటారు. అట్లా కూడా మీకు కొంత లాభం కలుగుతుంది. ఉన్నది చేస్తూ అంతకంటే సుఖంగా ఉండేది మీరు వెళ్ళి అక్కడ కూడా వాళ్ళ మన్ననలు పొందుతూ మనము విజయాన్ని చేకూర్చుకుంటూ ఉంటాము. కాబట్టి ఎక్కడా కూడా ఇబ్బంది లేదు. ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళినట్లయితే ఈ రాశి వారు అన్ని రంగాలుగా అందరికీ బాగుంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా, ఎక్కడా కూడా ఇబ్బందులు పడకుండా ఉన్నట్లయితే హాయిగా ఉంటుంది అని సూచనలు సలహాలు ఇస్తున్నాను. ఇలా చెప్తున్నాను తప్పుగా అనుకోకండి, గురుకుళ్ళు పెట్టకండి, ఆలోచన శక్తిని పెంచుకోండి. విజయం ఈ రాశి వారిది. ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఎక్కడా కూడా టెన్షన్స్ పడకుండా హాయిగా ఉండి భగవత్ అనుగ్రహాన్ని పొందండి. భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి, హాయిగా ఉంటుంది. అలా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.